నా
నాకు బాగా నచ్చే రియాక్షన్ మాత్రం నాకు బాగా అసలు నచ్చేది, ఫస్ట్ కొట్టగానే మా జాన్ అండ్ బెనర్జీ గారు అలా అలా వచ్చి ఆగిపోయిన తర్వాత ఇంకో షాట్కి కొడితే బీరువా ఊగుతూ ఉంటుంది.
సంతోష్ సర్దార్జీ
ఊగుతూ ఉంటుంది, రైట్.
సంతోష్
ఊగుతూ ఉంటే సంతోష్ ఆ బీరువాని అలా ఆపి అజయ్ వైపు అలా చూస్తాడు ఒకసారి, ఏంటిది మనం చూసేది నిజమా అన్నట్టుగా. అజయ్ మాత్రం సంతోష్ చూడు బీరువాని చూస్తూ ఉంటాడు. అంటే జనతా గ్యారేజ్లో ఫస్ట్ వచ్చింది వీళ్ళిద్దరు అనమాట.
ఓకే, యా,
తర్వాత మిగతా వాళ్ళందరూ బ్రహ్మాజీ అవ్వచ్చు, జాన్ అవ్వచ్చు, సంతోష్ కానీ, అరవింద్ కానీ. సో అదేంటంటే ఆ బీరువాని నాకు అసలు నాకు బాగా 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 నాకు ఇష్టమైన. అండ్ మొత్తం అదే ఫైట్లో అందరికంటే కొంచెం వీళ్ళందరూ అగ్రెసివే, బట్ జాన్ I mean ఆ సర్దార్జీ క్యారెక్టర్ వేసిన తర్వాత అతను ఇంకా అగ్రెసివ్ అనమాట. ఓ చిన్న సీన్లో Mohanlal గారు ఆర్డీఓతో ఎవరితో డీల్ చేస్తుంటే ఆయన ఏదో రివర్స్గా మాట్లాడుతుంటారు Mohanlal గారితో.
అవును, మళ్ళీ
సో వెనకాల నిల్చొని ఉంటే అతను అలా చూస్తూ ఉంటాడు Mohanlal గారిని, అంటే నువ్వు ఇంకా ఊరుకుంటున్నావేంటి, అసలు కొట్టినా నేను, అసలు ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి అన్నట్టుగా చూస్తూ ఉంటాడు.
ఏంటి ఏసీనా అని
సో అతన్ని షార్ట్ లాస్ట్కి మన శ్రవణ్ అనే క్యారెక్టర్ని అలా కొట్టిన తర్వాత షార్ట్ అసలు అతను ఫస్ట్ అందరికంటే ముందు అతను వచ్చేస్తుంటాడు.
అంటే అతనికి బిర్యానీ పెట్టినట్టు అలా ఉంటాడు అతను.
So each and every character has got an emphasis. So అందుకే నేను జనతా గ్యారేజ్లో ఎవరి క్యారెక్టర్ కూడా నేను లాస్ట్ టైం ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఏ క్యారెక్టర్ కూడా మర్చిపోకుండా వెళ్ళిపోమను, అన్నీ గుర్తుపెట్టుకుంటాం.
ఎదుటోడి కష్టం విని కళ్ళల్లో నీళ్లు తిరిగి గొంతులో ముద్ద దిగకపోవడం.
ఒక నార్మల్ మెకానిక్ ముఖ్యమంత్రి పక్కన కూర్చుని మాట్లాడడం అనేది అసలు మనం ఇమాజిన్ కూడా చేసుకోలేము అసలు మామూలుగా అయితే. సో అంటే మీకు ఎలా వచ్చింది ఐడియా? ఎక్కడైనా చూసారా ఎవరినన్నా అలా?
అదే అంటున్నా, అంటే సినిమాలో డైలాగ్ వచ్చిన కట్ అయిపోయింది అక్కడ.
ఏంటి ఇన్స్పిరేషన్?
ఆయన మెకానిక్, జనతా గ్యారేజ్లో మెకానిక్ ఆయన.
ఓకే okay
మామూలుగా అంటే మెకానిక్ అంటే జనతా గ్యారేజ్లో మెకానిక్ సీఎంతో అంటే ఎక్కడైనా కూర్చుంటాడు సార్, ఎక్కడైనా కూర్చోగలడు ఆయన.
okay
అంటే సొసైటీ పట్ల అంత బాధ్యత ఉండే ఉన్న Janatha Garage
right.
ఎగ్జాక్ట్లీ, జనం కోసం నిలబడే మనుషులు, జనం కోసం నిలబడే గ్యారేజ్.
కాబట్టి
సో దాన్ని నడిపించే మనిషి ఎక్కడైనా కూర్చోగలడు, ఎక్కడైనా కూర్చోవాలి.
సాంగ్లో కూడా ఉంటుంది, వెనకడుగు అయిపోరు మనకెందుకు అనుకోరు, జగమంతా మనదే పరివారం అంటారు.
బా
సో వాళ్ళు వృత్తి వృత్తిరీత్యాగా వాళ్ళ వాళ్ళకి బ్రతుకు తెరువు మెకానికల్లా పనిచేయడం, But వాళ్ళ బాధ్యత సమాజం పట్ల వెళ్ళి సమాజాన్ని రిపేర్ చేయడం.
Janatha song. Okay.
సో అంత డెప్త్ ఉన్న ఇదన్నమాట.
వెనుకడుగైపోరు మనకెందుకు అనుకోరు, జగమంతా మనదే పరివారం అంటారు. ప్రాణం ప్రమాదం అనుకోరు, పరులకు వెలుగిచ్చే ధ్యేయంగా పుట్టారు.
Janatha Garage ఈ టైటిల్ ఎప్పుడు అనుకున్నారు?
అసలు అంటే దీనికి టైటిల్ గురించి ఆలోచించలేదండి. అంటే ఎంతసేపటికి జనతా గ్యారేజ్లో జనతా గ్యారేజ్లో ఆయన జనతా గ్యారేజ్ పెట్టుకున్నారు, జనతా గ్యారేజ్ మూతపడింది, జనతా గ్యారేజ్కి మళ్ళీ ఈయన వచ్చారు, ఈయన తీసుకున్నారు, అంటే ప్రతి పదంలో జనతా గ్యారేజే ఉంది. సో ఈ సినిమాకి ఇంకేం పేరు పెడతాం, మీరు రైటర్ అయినా జనతా గ్యారేజే పెడతారు. As simple as that. నిజం.
కరెక్ట్. అంటే క్యారెక్టర్ పేరే పెట్టాలి. ఇప్పుడు మామూలుగా మనం చాలా సినిమాల్లో హీరో పేర్లు టైటిల్గా పెడతాం. సో మా సినిమాలో జనతా గ్యారేజ్ హీరో కాబట్టి సో జనతా గ్యారేజ్ పేరే పెట్టుకున్నాం.
నిజంగానే ఇది హీరో అండి. సో అంటే మీకంటే కూడా ఇదే ఎక్కువ పెద్ద క్యారెక్టర్ ఉంది సినిమాలో. ఆనంద్ కంటే కూడా Janatha Garage is having a long character.
obviously అవును.
అందరం నేను ఒక టెంపుల్ లాగా నమ్మేమండి ఇది. That's what.
Pakka local, Pakka local, నేను పక్కా లోకల్. నేను వాడే గాజులు కోకారై కళ్ళన్ని ఊరమాసు లెక్కలు. నేను పక్కా లోకల్, పక్కా లోకల్, నేను పక్కా లోకల్. నేను వాడే గాజులు కోకారై కళ్ళన్ని ఊరమాసు లెక్కలు.
లేదు సార్, మూవీ షూట్ ఉన్నప్పటి నుంచి కూడా గ్యారేజ్ చాలా హాట్ టాపిక్గా ఉంది. అండ్ ఎందుకు నేను ఇటు పక్క నుంచి వెళ్తా కూడా ఓ ఇదే నా జనతా గ్యారేజ్ సెట్ మొత్తం ఇక్కడే లోపల షూటింగ్ జరుగుతూ ఉంది, people మాట్లాడుకుంటా ఉన్నారు, right?
Yeah exact yeah yeah exactly yeah.
So Arvind ఏంటి అవుట్ ఆఫ్ ఎక్కడికి వెళ్ళిపోయారు అసలు? షూటింగ్ లొకేషన్,
<laughs>
సినిమా
ఏ
సినిమా సక్సెస్ దగ్గర ఉన్నారా?
సెట్లో ఉన్నాం కదా, ఏది రిపేర్ చేయాలని ఆలోచిస్తున్నాను ఇంకా.
సరే ఏం రిపేర్ చేద్దామానా?
నాకు నేను కూడా నేను నాకంటే యంగ్ అయినా సినిమాలో యంగెస్ట్ మెకానిక్ అయిన ఎలా అయ్యారండి?
మీరు మ్యాక్స్
మేము ఉన్నామండి.
ఓకే ఓకే
అయిన తర్వాత యంగెస్ట్ మెకానిక్ మేమండి. మీరు ఆయన యంగ్ చేశారేంటండి?
మీరు మెకానిక్ కాదు కదా
అంటే మీరు నాకు కథలో చెప్పని ఎలిమెంట్స్ ఇదా?
లేలే,
కథలో చెప్పని ఎలిమెంట్ అంటే అతన్ని ఆయన యంగా,
అంటే మీరు మెకానిక్ కాదు కదా అని అప్పుడు అంటే తర్వాత అంటే వచ్చి నేర్చుకున్నారు తర్వాత.
బట్ ఏది నేర్చుకున్నావు కదా, నేర్పారు కదా.
యా యా అవును అవును.
అరవింద్ చెప్పండి అరవింద్, సో ఇంత పెద్ద ఓషన్లో your also drop, ఎలా అనిపిస్తుంది?
First of all thank you అండి మీకు. లాస్ట్ వీక్ షూటింగ్ అయ్యి ఇక్కడి నుంచి ప్యాకప్ అయ్యి లాస్ట్ డే వెళ్ళబుద్ధి కాలే ఇక్కడి నుంచి మాకు. మళ్ళీ మీ వాళ్ళు అందరం కలిసాం. అలా చాలా అంటే చాలా ఎమోషన్ అనిపిస్తుంది వెళ్ళిపోవడానికి, ఇక్కడ లాస్ట్ డే వెళ్ళిపోతున్నాం, మిస్ అయిపోతున్నాం అని. Thank you very much. Thank you sir నాకు ఇందులో వచ్చిన thank you. అలాగే తారక్ గారికి నా కెరీర్ స్టార్ట్ అయింది అశోక్ మూవీ నుంచి. ఆ మూవీ తర్వాత మళ్ళీ ఆయనతో టెంపర్ చేశాను. ఈ మూవీ ఇన్ని డేస్ వర్క్ చేశాం. Thank you.
So Janatha గ్యారేజ్లో ఇప్పుడు ప్రస్తుతం ఏం రిపేర్లు జరుగుతున్నాయి?
మీరు మీరు బయలుదేరితే ఏదో మొదలు పెట్టారు. మీరు ఉన్నారు కదా అని కాసేపు గ్యాప్ తీసుకోవడమే తప్ప మళ్ళీ మీరు వెళ్ళిపోగానే మా బట్టలు మేము వేసుకొని
బళ్ళు రిపేర్ చేసుకోవడం
కాసేపు రాజీవ్ ఉన్నాడు కాబట్టి ఫస్ట్ తన్ని రిపేర్ చేసి ఆ తర్వాత బళ్ళని రిపేర్ చేస్తాం.
థియేటర్లు ఇటు కలెక్షన్స్ రిపేర్ జరుగుతున్నాయి కదండి.
రైట్ ఆన్సర్ నా క్వశ్చన్కి.
సినిమా రిలీజ్ అయింది కాబట్టి
Right right right. So garage పద్ధతులు అయితే కొంచెం మారినట్టున్నాయి.
Collection.
అంటే ఇది వరకు కష్టమని ఎవరన్నా వస్తే వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు తెలిస్తే ఎగేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, అంతేనా?
ఎగబడి ఎగబడి వెళ్ళిపోతున్నాం,
ఎగబడి ఎగబడి ఎగబడి
ఓ సారీ, ఎగబడి వెళ్తున్నారు.
ఎగబడి.
అంటే ఇంకా మోర్ పవర్ఫుల్ అంతే.
ఇంకా
ఎగేసుకున్న బదులు ఎగబడి is more powerful.
కష్టం ఉందని తెలిస్తే చాలు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం.
రైట్,
ఇప్పుడు కష్టం తెలియాల్సిన ఉంటే
ఎక్కడ కష్టం ఉందని
ఎగబడి
కష్టం
తెలిస్తే చాలు.
వెళ్ళిపోతున్నారు.
ఉందని తెలిస్తే చాలు ఎగబడి వెళ్ళిపోతున్నాం.
తెలిస్తే చాలు.
కష్టం ఉందని చెప్తే పరిగెత్తుకుంటూ వెళ్ళేవాళ్ళం, కష్టం ఉందని తెలిస్తే చాలు ఎగబడి వెళ్ళిపోతున్నాం.
మీకు సత్యం గారి ఆధ్వర్యంలో బాగుందా, ఆనంద్ ఆధ్వర్యంలో బాగుందా Janatha Garage?
ఇది చాలా టఫ్ అండి, చాలా టఫ్ చెప్పడం, చాలా టఫ్. ఎందుకంటే సత్యం గారితో చేయడము అది ఒక యూనిక్ ఎక్స్పీరియన్స్.
అంటే
తర్వాత అన్నగారు రావడము. యాక్చువల్గా నేను ఈ సందర్భంగా ఒక విషయం చెప్తాను అన్నయ్య. నేను స్కూల్లో ఉన్నప్పుడు
మీరు స్కూల్లో ఉన్నప్పుడా?
ఇప్పుడు ఏంటి ఎలా ఉందంటే
నేను స్కూల్లో ఉన్నాడు కొద్దిగా ఫ్లాష్
అదే కదా,
ఇప్పుడు డెబ్బై రెండుకి
నన్ను
బ్యాక్ కొద్ది
వెళ్ళావు ఇప్పుడు
అన్నయ్య అనేసి సడన్ గా
కొద్ది కొద్ది
నైన్టీన్ సెవెంటీ.
నాకు అదే అర్థం కాదు.
నేను అన్నయ్య కాదు, నన్ను ఆయన అన్నయ్య అనేసి నేను స్కూల్లో ఉన్నప్పుడు అంటే
ఆయన స్కూల్లో ఉన్నప్పుడు,
అంటే ఒక విషయం చెప్తాను నేను ఒక విషయం చెప్తాను.
ఇప్పుడు నేనే
నన్ను అంటున్నాడు అన్నయ్య.
అంటే మహానాడు అప్పుడు అన్నగారు, పెద్ద అన్నగారు సీఎం ఉన్నప్పుడు మహానాడు జరిగింది నిజాం కాలేజ్లో.
అప్పుడు మీరు స్కూల్లో ఉన్నారు.
అప్పుడు నేను స్కూల్లో ఉండే ఒక స్పోర్ట్స్ కాంపిటీషన్లో ఆయన దగ్గర ఒక మొమెంటో ప్రైజ్ తీసుకున్నాను నేను. ఆయన్ని పెద్ద ఫ్యాన్ నేను. ఆయన్ని చూడంగానే ఒక విశ్వరూపం చూసినట్లు ఫీలింగ్, ఒక వావ్ ఎఫెక్ట్ ఇలాగనే చూసాను. ఆ మూమెంట్ ఆ మూమెంట్ ఇంకా ఉందన్న నా దగ్గర.
Nice nice.
తర్వాత February last week first schedule జరిగేటప్పుడు అప్పుడు ఎన్టీఆర్ గారు మా అన్నగారు జాయిన్ కాలేదు. సో రోజు వచ్చారు అన్నగారు. అన్నగారు నేను ఫస్ట్ టైం చూడడం అక్కడ. ఆయన్ని చూడగానే నాకు సేమ్ ఫీలింగ్ అండి, ఆ అన్నగారు చూసిన ఫీలింగే సేమ్ ఫీలింగ్ కలిగింది నాకు. Believe me, I said wow, yes, తాతగారు గుర్తొచ్చారు. ఇప్పుడు ఆయనతోటి మేము వర్క్ చేయడం అంటే it's very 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 honour, అదృష్టం అది మాకు. అండ్ Mohanlal గారు కూడా సూపర్ స్టార్, ఆయనతో స్క్రీన్ షేరింగ్ చేసుకోవడం అనేది ఒక పెద్ద అదృష్టం. ఇవన్నీ ఎలా కుదిరినాయి మా శివగారు. కానీ అలాంటిది నాకు ఇంత పెద్ద క్యారెక్టర్ ఇచ్చేసి ఒక సూపర్ స్టారు, ఒక మార్వలస్ స్టారు, ఒక యంగ్ టైగర్ తోటి మాకు ట్రావెల్ అయ్యేటట్టు చేసినారు. అది ఎంతో అదృష్టం.
కష్టం ఉందని తెలిస్తే చాలు ఎగబడి వెళ్ళిపోతున్నాం.
ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు. జయ హో జన.